హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇది రాగి జావండి. దీంట్లో నేను బార్ల గింజలు మిక్సీ పట్టి ఆ పొడి కూడా రాగి పిండిలో కలిపాను. ఇలాంటి రాగి జావ ఎండాకాలం చాలా పనిచేస్తుంది ఒంటికి. దాంట్లో కొంచెం మనం బార్ల గింజలు మిక్సీ పట్టేసి కలిపేసామనుకోండి, ఆ పొడి ఈ పొడి మనం ఒక లోటా నీళ్ళల్లో 2 స్పూన్లు వేసి కాచామనుకోండి, చాలా బాగుంటుంది. ఈ బార్ల గింజలు ఈ పొడి అనేది కొంచెం పులుకులు పులుకులుగా ఉంటుంది కదా, ఉడుకుతుంది కదా, మనకి సగ్గుబియ్యంలాగా చాలా బాగుంటుందండి. ఎండాకాలం వస్తే ఇలాంటివి తాగితే చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇలా జావలు అనేది చిక్కగా తాగకూడదు, కొంచెం పలసగానే తాగాలి. ఎందుకంటే మనకు తొందరగా అరుగుతుంది. చిక్కగా తాగితే ఎందుకో నాకు ఇష్టం ఉండదు. సరే, తాగేవాళ్ళు తాగుతారు, నాకైతే ఇలా పలచగా తాగితేనే ఇష్టం. కొంచెం చిక్కగా మనం కాచామనుకోండి, ఇంకో స్పూను ఎగస్ట్రా పిండి వేసి చిక్కగా కాసామనుకోండి, దాంట్లో మజ్జిగ కలుపుకుంటే, కొంచెం సాల్ట్ వేస్తాం కదా, మజ్జిగ కలుపుకొని రాగి జావా ఇలా తాగితే సూపర్గా ఉంటుందండి. నేను ఈ రాగి పిండిలో కంపల్సరిగా బార్ల గింజలు అనేది తెప్పించి మిక్సీ పట్టి కలుపుతాను. అది ఇది పిండి రెండు కలిపేసి పిండి డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 స్పూన్లు వేసి కలుపుకొని వేడి నీళ్ళు కాగిన తర్వాత దాంట్లో పోసి కాసేపు ఉడకనిచ్చిన తర్వాత తాగుతా. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. మనకి బార్ల గింజల వల్ల ఒంట్లో నీరు కూడా ఈ ఎండాకాలం త్వరగా బయటకు పోదు కదా, తొందరగా బయటకు పోతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇలాంటివి తాగాలండి. బయట ఫుడ్లు ఎలాగూ మనం అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా, ఇంట్లో ఇలాంటివి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సూపర్గా ఉంది. ఉదయం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు పలచగా ఇలా కాసుకొని తాగితే మాత్రం మీరే చెప్తారు ఎలా ఉందో.